Narsanna Muchatla channel ద్వారా నా పేరు ప్రభాకర్ గౌడ్, సంగారెడ్డి జిల్లా బిజెపి ఉపాధ్యక్షుల్ని. ఉమ్మడి మెదక్ జిల్లా అందోల్ నియోజకవర్గ ఆడపడుచులకి, అక్క చెల్లెలకి బతుకమ్మ పండగ శుభాకాంక్షలు. ఈ బతుకమ్మను తీరొక్క పూలతో చాలా సాంప్రదాయంగా అనాదిగా మనం నిర్- నిర్వహించుకుంటున్నాం. అలాగే నిర్వహించి మన సాంస్కృతిక సాంప్రదాయాలను కాపాడాలని ఆడపడుచులను కోరుచున్నాను. అదేవిధంగా సోదర సోదరీమణులకు విజయదశమి శుభాకాంక్షలు. ఈ విజయదశమి మీరు మీ కుటుంబం అన్నింటిలో అన్ని వేళలా విజయం సాధించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.